క్రీడలు అంటేనే మానసిక ఉల్లాసానికి ఎంతగానో దోహదపడతాయి. అలాంటి క్రీడలకు సంబంధించి అధికారులు అనునిత్యం క్రీడాకారులకు అండగా ఉంటూ వారిని మరింత స్థాయికి చేరువ చేసేందుకు అయితే సిద్ధంగా ఉన్నారు. telangana రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా క్రీడాకారులకు అండగా ఉంటూ అనేక రకాలుగా వారిని ఉన్నత స్థాయిలో నిలబెడుతున్నారు. అదేవిధంగా హనుమకొండ జిల్లా ప్రజలు కూడా క్రీడాకారులకు అండగా ఉంటూ వారికి ఒక చేదోడు వాదోడుగా ఉంటూ ముందుకు వెళ్తున్నారు. హనుమకొండ జిల్లా యువజన క్రీడల శాఖ అధికారి గుగులోత్ అశోక్ గారు సార్ మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీరు వచ్చినప్పటి నుంచి అంటే గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మీరు విధులు నిర్వర్తిస్తున్నారు.
నమస్తే.
ఎలా మీరు క్రీడాకారులకు ప్రోత్సాహాలు అందిస్తున్నారు?
అంటే యాక్చువల్ ఏంటంటే నేను వచ్చినప్పటి నుంచి కొంత డెవలప్ అయితే అయింది. ఒకటి సింథటిక్ ట్రాక్ సెవెన్ క్రోర్స్తోని అదొకటి కంప్లీట్ అయింది. దాని తర్వాత లోకల్ మున్సిపల్ మున్సిపల్ ఫండ్ ఉంది సార్ మనకు దగ్గర దగ్గర లోపల సీసీ అయినా అక్కడ kabaddi hall, wrestling hall, colouring and పాత అంతకుముందు మీకు సార్ తెలిసిందే, అంతకుముందు లెఫ్ట్ సైడ్ గ్యాలరీ కింద రూమ్స్ అంతా పాడుబడి ఉండే దాని ఒక యూజింగ్కు తీసుకొచ్చినాం. అంత పిల్లలు ఉండడానికి ఎవరైనా అకామిడేషన్ కావాలన్నా మన లెఫ్ట్ సైడ్ గ్యాలరీస్ అంతా క్లియర్ చేయించి ఎలక్ట్రిషియన్ అని అన్ని ఓయో అన్ని చేయించి దాని సైడ్ యూజింగ్ తీసుకొచ్చినాం. దగ్గర దగ్గర మనకు నేను వచ్చినప్పుడు డెవలప్ అవుతూనే ఉన్నది. ఇంకోటి రీసెంట్లీ సార్ ఈ ఇండోర్ స్టేడియంకి అండ్ జిమ్నాస్టిక్ హాల్కి, స్విమ్మింగ్ పూల్కి సార్ చాలా రోజుల నుంచి అది ఇవి ఉన్నది, అది ప్రాబ్లమ్స్ ఉన్నది, అది సార్ చేయడానికి సార్ మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాం. అది సార్ వర్కౌట్ నడుస్తుంది.
ఒక ఇటీవల కూడా సీఎం కప్ పోటీలకు సంబంధించి కూడా మన హనుమకొండ జిల్లా పరిధిలో అయితే రకరకాల క్రీడలు అయితే జరిగాయి. ఎలాంటి క్రీడలు జరిగాయి, ఎంతవరకు క్రీడా క్రీడాకారులు పాల్గొన్నారు?
అయితే మనకు నేను వచ్చిన తర్వాత స్టేట్ మీట్లు అయితే చాలా వరకు అన్ని చాలా ఒక పది పదిహేను వరకు స్టేట్ మీట్ జరిగినాయి. దాని తర్వాత ఒకటి పెద్ద ఈవెంట్ ఏంటంటే ఓపెన్ నేషనల్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ అనేది జరిగింది. అది ఓపెన్ నేషనల్లో మనం ఒలింపియన్స్ పార్టిసిపేట్ చేశారు ఇక్కడ హన్మకొండలో. ఆ ఇది మన ఫిఫ్టీన్ హండ్రెడ్ రన్నింగ్లో ఇండియా రికార్డ్స్ మన దగ్గరనే చేశారు. అది చాలా పెద్ద ఈ అనుకోవచ్చు. ఇది ఓపెన్ నేషన్స్ అనేది చాలా అంటే టాప్ అథ్లెట్ అంతా ఇక్కడ వచ్చారు. ఇండియాలో ఉన్న అథ్లెట్ టాప్ అథ్లెట్ అంతా అక్కడ పార్టిసిపేట్ చేశారు. దాని తర్వాత సౌత్ నేషనల్ మన ఖోఖోస్ ఇక్కడ జరగడం జరిగింది. దాని తర్వాత రీసెంట్లీ మనకు సీఎం గారు ఆదేశాల పరంగా అండ్ మా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ telangana మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అండ్ మా వీసీఎండి గారి ఆదేశాల పరంగా మన సీఎం కప్ అనేది జరుపుకోవడం జరిగింది. సీఎం కప్ అనేది ఒకటి ఫస్ట్ విలేజ్ లెవెల్, దాని తర్వాత మండల్ లెవెల్, దాని తర్వాత డిస్టిక్ లెవెల్, డిస్టిక్ లెవెల్ తర్వాత స్టేట్ లెవెల్ అనేది సెలెక్ట్ చేయడం జరిగింది. దానికి విలేజ్ లెవెల్లో గెలుపొందిన వాళ్ళకు వాళ్ళకు మండల్ లెవెల్లో పోవడం జరిగింది. మళ్ళీ మండల్ లెవెల్లో గెలుపొందిన వాళ్ళు మళ్ళీ సెలెక్షన్స్ అయిన వాళ్ళు డిస్టిక్ లెవెల్లో వచ్చారు. డిస్టిక్ లెవెల్లో ముప్పై ఆరు గేమ్లు మేము ఆర్గనైజింగ్ చేసాము. ఆర్గనైజ్ చేసి అలా సెలెక్ట్ అయిన పిల్లలకి అందరికీ స్టేట్ మీట్ పంపించాం. అలా స్టేట్ మీట్లో మన హన్మకొండకు దాదాపు ఆరు రాష్ట్ర స్థాయిలు మనమే చేసినాం. అన్నీ మన telangana ముప్పై మూడు జిల్లాల్లో ఆరు రాష్ట్ర ఆరు గేమ్స్ చేయడం అంటే చాలా ఇది. ఎందుకంటే మన దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, మన దగ్గర చేయడానికి మనం అంతా ఇక్కడ ఉన్న అంత ఏది మన అడ్మినిస్ట్రేషన్ పరంగా కలెక్టర్ అనగా, ఎమ్మెల్యే గారు, మినిస్టర్ అనగా, అందరు మినిస్టర్ సార్ అయినా ఎవరైనా మనకి ఇక్కడ మేడం అయినా ఎవరైనా మనం సపోర్టింగ్ ఉన్నారు. దాని బదులు ఇక్కడ మనం ఆరు స్టేట్ మీట్ తీసుకోవడం జరిగింది. ఆరు స్టేట్ మీట్స్ దగ్గర దాదాపు మన ముప్పై మూడు జిల్లాల నుంచి దాదాపు మూడు వేల ఐదు వందల మంది పిల్లలు వచ్చారు. వాళ్ళకు త్రీ డేస్ అంటే నైన్టీన్ నుంచి ట్వంటీ వన్ జిమ్నాస్టిక్ జరిగింది. అండ్ ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు మన బ్యాడ్మింటన్, సెపక్ తక్రా, హ్యాండ్బాల్ జరిగింది. మళ్ళీ ట్వంటీ థర్టీ నుంచి సెకండ్ వరకు మనకు అథ్లెటిక్స్ అండ్ రెజ్లింగ్ జరగడం జరిగింది. దాదాపు అథ్లెటిక్స్లో వచ్చి మనకు పన్నెండు పదిహేను వందల మంది వచ్చారు. అట్లా జిమ్నాస్టిక్లో రెండు వందల మంది వచ్చారు. అండ్ మిగతా అన్ని గేమ్లో కలిపి దా టోటల్ ఆరు గేమ్లో కలిపి మూడు వేల ఐదు వందల మంది. అంటే నాటి వాళ్ళకి అకామిడేషను, వాళ్ళు తినడానికి తిండి ఎక్కడ లేని విధంగా మన దగ్గర చాలా మంచిగా పెట్టారు. కలెక్టర్ ఆదేశ భాగంగా ఎక్కడ మన పిల్లలు ఇప్పుడు వరకు నాలుగు వేల మంది, మూడు వేల ఐదు వందల మంది కానీ ఎవ్వరు ఒక చిన్న కాంప్లైంట్ కాకుండా, ఎవ్వరు ఏది బాగలేదు కాకుండా మన స్టేట్లోనే అందరు ఏ డిస్టిక్, నాకు వేరే డిస్టిక్ వాళ్ళు ఫోన్ చేశారు, సార్ మీ దగ్గర చాలా బాగా అరేంజ్ చేశారు, తిండి సార్ బాగా పెట్టారు, అండ్ పిల్లలు ఉండడానికి కానీ ఏదన్నా మీరు మంచిగా చూసుకున్నారు సార్ అని నాకు వేరే జిల్లాల నుంచి చాలా వరకు ఫోన్లు రావడం జరిగిందండి. ఇక్కడ ఏంటంటే ఈ స్పోర్ట్స్ సీఎం కప్ ఎందుకు పెట్టారంటే గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే ఇలా పాతకాలంలో చేసిన సీఎం కప్ నేను సా ఆడా సీఎం కప్ టూ థౌసండ్ సిక్స్లో నేను సా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆడిన తర్వాత మళ్ళీ మాకు తర్వాత ఎవరు గుర్తించలేదు. ఇప్పుడున్న సీఎం గారు ఏంటంటే ఒక స్పోర్ట్స్ మీద అంటే ఏ విధంగా పిల్లలు బయటికి తీయాలి అంటే ఒక విలేజ్ లెవెల్ నుంచి వస్తే అసలమైన క్రీడలు దొరుకుతారని సీఎం గారు మంచి ఉద్దేశం ఇది. దానికి విలేజ్ నుంచి స్టేట్ లెవెల్ వచ్చిన తర్వాత ఎవరు గెలుపు పొందారో, ఎవరు మంచి న్యా న్యాచురల్ టాలెంట్ ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ గుర్తిస్తున్నారు. గుర్తించి వాళ్ళకి అకాడమీకి అనగా అనుకోవచ్చు, రీజనల్ స్పోర్ట్స్ హాస్టల్ అనుకోవచ్చు, రీజనల్ స్పోర్ట్స్ స్కూల్ అనుకోవచ్చు, Telangana sports school Hakimpet and Adilabad అనుకోవచ్చు. అలా డైరెక్ట్ అడ్మిషన్ కొరకు ఒక ప్లాన్గా వాళ్ళకి ఏ విధంగా కోచింగ్ చేయాలి అంటే ఎవరితో ఇప్పించాలి అంటే వాళ్ళ స్థానం ఎట్లుంది అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నదా, రేపు ఫ్యూచర్లో ఎట్లా అవుతారని చూసి వాళ్ళు అదే విధంగా కోచింగ్ చేయడానికి సార్ ఒక ప్లాన్ చేస్తున్నారు మా స్పోర్ట్స్ అథారిటీ అందరూ కలిసి. సీఎం గారు మంచి దృష్టి ఉంది. ఎందుకంటే యూనివర్సిటీస్ రావడం చాలా పెద్ద విశేషం. అది యూనివర్సిటీ అయితే పిల్లలకి అందులో ఏంటంటే మంచి ఫారెన్ కోచ్లు ఉంటారు, మన టాప్ ఇండియా కోచ్లు ఉంటారు. అందులో మన దగ్గర నుంచి డిఎస్ఏ నుంచి పిల్లలు ఏమైనా మంచి ఇప్పుడు ఏమైనా న్యాచురల్గా టాలెంట్ దొరికిన వాళ్ళు ఎవరు ఉంటే అక్కడ పంపించిన అనుకో, వాళ్ళు ఏంటంటే సపరేట్లో ఒలింపిక్ టార్గెట్ ఉంటుంది. ఒలింపిక్లో ఏ విధంగా ఆడాలి, ఎట్లా ఎట్లా ఆడితే వాళ్ళకి ఎట్లా ప్రోత్సహిస్తే వాళ్ళు ఒలింపిక్ ఆడతారు, ఎట్లా మన telangana నుంచి నెంబర్ ఆఫ్ ఒలింపియన్ తయారు కావాలని సీఎం గారి ఉద్దేశం అది. అది ఒకలా ఇప్పుడు ఆల్రెడీ జరుగుతుంది ప్రాసెస్. ఒకలా ఆ పిల్లలు ఇప్పుడు ఇప్పుడు దగ్గర మన దగ్గరనే నాలుగు వేల మంది అంటే టోటల్ నాకు తెలిసి అయితే మొత్తం నాకు తెలిసి అయితే స్టేట్లోనే ఆరు లక్షల వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. అఫీషియల్గా మన సీఎం కప్ వెబ్సైట్లో చూస్తే ఆరు లక్షల పై పిల్లలు అప్లికేషన్ చేసుకున్నారు. అంటే telangana ఆరు లక్షల మంది క్రీడాకారులు ఉన్నారు. అలా టాలెంట్ వాళ్ళు ఇప్పుడు చూస్తారు. చూసిన తర్వాత వాళ్ళు వాళ్ళకి ఏ విధంగా ఇస్తారు ఎట్లా అనేది ఇప్పుడు మనము గవర్నమెంట్ చేస్తుంది, దాని పాలసీ వస్తుంది, దానికి ఏ విధంగా చేస్తుంది అనేది సీఎం గారు మంచి దృష్టి ఉన్నది. ఇట్లనే చేస్తే మా స్పోర్ట్స్ అనేది రేపు ఫ్యూచర్లో number of Olympian, number of medals వస్తాయి మన telangana కు సార్. ఇండియన్ మన telangana telangana నుంచి ఇండియాకు పోయి ఇండియా నుంచి బయట ఫారెన్ పోయినప్పుడు సార్ మనకు వేరే కామన్వెల్త్ గేమ్స్ అనుకోవచ్చు, అండ్ వరల్డ్ ఛాంపియన్షిప్ అనుకోవచ్చు, అన్నింటిలో మంచి మెడల్స్ వస్తాయని కోరుకుంటున్నాను. ఇప్పటికే మన telangana మంచి ముందు ఉంది. ఇప్పుడు పాతది ఇప్పుడు అంతకుముందు సార్ మనకు పాతకాలం కాకుండా ఇప్పుడు కొత్తగా స్పోర్ట్స్కి అయితే మంచి ఎంకరేజ్మెంట్ ఉంది. టూ పర్సెంటేజ్ సార్ గ్రూప్ వన్లో టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంది. ఇప్పుడు గ్రూప్ వన్లో మన మన జోన్ సార్ ఒక M P D O post and D S P post sir group వన్లో ఉంది. అండ్ గ్రూప్ టూలో మనకు రిజర్వేషన్ ఉంది. పిల్లలు సార్ తల్లిదండ్రులు రిక్వెస్ట్ చేసిందంటే మనం చదువుకుంటే ఎంపీసీ తీసుకుంటే నేను ఇంజనీరింగ్ అవుతా, అంటే నా కొడుకు ఇంజనీరింగ్ చేయగలుగుతా, బైపీసీ తీసుకుంటే డాక్టర్ చేయగలుగుతా, సిఈసి తీసుకొని నేను చార్టెడ్ అకౌంట్ చేయగలుగుతా. అట్లా అంటే వాళ్ళకు ఒక విజన్ ఉంటుంది. ఏ పేరెంట్స్కైనా నా కొడుకు ఏదో ఒకటి చేయాలని ఆయనకు తపన ఉంటుంది. ఇప్పుడు అంతకుముందు అంటే స్పోర్ట్స్ ఆడితే ఏం ఉండకపోయేది, అరే చదువు ఖరాబ్ అవుతుంది, ఆయన గ్రౌండ్ పంపించొద్దని పేరెంట్స్ చెప్పేటోళ్ళు. బట్ ఇప్పుడు ప్రజెంట్లీ మన సీఎం గారు వచ్చినప్పటి నుంచి మన కొంత ఏంటంటే స్పోర్ట్స్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ పెట్టినప్పటి నుంచి ఏంటంటే పేరెంట్స్ కొంత అవగాహన వస్తుంది. అంటే నా కొడుకుకు ఆడిపిస్తే ఫలానా నేషనల్స్ ఆడితే, ఏది సీనియర్ నేషనల్స్ ఆడితే, జూనియర్ నేషనల్ ఆడితే, ఇండియాకి ఆడితే ఫలానా గ్రూప్ వన్ జాబ్ వస్తుంది, అంటే గ్రూప్ టూ జాబ్ వస్తుంది అని పేరెంట్స్ ముందుకు వచ్చి ఇప్పుడు కాలంలో ఏంటంటే పేరెంట్స్ ముందు వచ్చి ప్రాక్టీస్ ముందు వస్తున్నారు. అంతకుముందు ఇది లేదు. ఏంటంటే అంతకుముందు వాళ్ళకి జాబ్ సోర్సెస్ లేనప్పుడు ఎవరు ఆడకపోయేది. చాలామంది డిప్లొమా చేసి ఉన్నారు వా ఇక్కడ మన దగ్గర అంతకుముందు వాళ్ళకి అసలు జాబ్ లేకుండా ఉన్నది, పర్మనెంట్ కాకుండా ఉన్నది వాళ్ళకు. అలాంటినప్పుడు స్పోర్ట్స్ మీద కొంత మధ్యలో మొత్తం తగ్గిపోయింది, ఇప్పుడు కొంచెం పెరుగుతుంది. ఇప్పుడు
గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి యువతకు అదేవిధంగా మీరు ఎలాంటి సందేశాన్ని ఇస్తున్నారు?
నేను ఇప్పుడు ఒకటే చెప్తున్నాను, ఇంతకుముందు చెప్పాను, పేరెంట్స్ దయచేసి ఇప్పుడు పిల్లలు పాతకాలంలో అయితే పిల్లల్ని ఉరుకొచ్చేటోళ్ళు గ్రౌండ్కి, ఇప్పుడేమో పేరెంట్స్ తీసుకురావాలి. పాతకాలంలో లేదు, ఎందుకంటే మనకు రోజు రోజు మారుతున్నది. అదేవిధంగా పేరెంట్స్ తీసుకొస్తున్నారు. ఫస్ట్ పేరెంట్స్ అవగాహన కలిగించిన తర్వాతనే, పేరెంట్స్కి ఆయన నమ్మకం వచ్చిన తర్వాతనే పిల్లలకి ఏం చదువు నేర్పించాలి, ఏం చేయాలని పేరెంట్స్ డిసైడ్ చేస్తున్నారు. అంతకుముందు మన స్వతహాగా గ్రౌండ్ పోయి మనం ఆడాలి అనేది పేరెంట్స్ లేకుండేది. ఇప్పుడైనా కంపల్సరీ పేరెంట్స్ అనేది సపోర్ట్ ఉంటుంది. అందుకే పేరెంట్స్ దయచేసి మళ్ళీ ఎవరైనా పేరెంట్స్ తెలియకపోతే దయచేసి నేను చెప్పేది ఏంటంటే మీరు కంపల్సరీ స్పోర్ట్స్ ఆడిపించండి. హెల్తీగా ఉంటాడు అబ్బాయి, మంచి జాబ్ వస్తుంది. గ్రూప్ వన్ మంచి చదివితే ఇండియాకి ఆడితే గ్రూప్ వన్ జాబ్ వస్తుంది, గ్రూప్ వన్ గ్రూప్ టూ వస్తుంది, ఆరు నేషనల్స్ ఆడితే నేషనల్ మెడల్ వస్తే గ్రూప్ త్రీ వస్తుంది, గ్రూప్ ఫోర్ జాబ్ వస్తుంది. అందుకే దయచేసి మీరు ఏ విధంగా డాక్టర్ అవుతారో, ఏ విధంగా ఇంజనీరింగ్ అవుతారో అనుకుంటారో, స్పోర్ట్స్ ఆడితే సార్ గ్రూప్ వన్ ఆఫీసర్ కావచ్చు అని అనుకోండి, గ్రూప్ టూ ఆఫీసర్ కావచ్చు అనుకోండి, గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ అనుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇప్పుడు రీసెంట్లీ సార్ మనము బాక్సింగ్ నిఖిల్ జరిగిన సార్ డిఎస్పీ జాబ్ ఇచ్చారు సీఎం గారు, మళ్ళీ క్రికెట్ వాళ్ళకు ఇచ్చారు. మన మన దగ్గర అర్జున అవార్డు మొన్న దీప్తి గారు సార్ అర్జున అవార్డు వచ్చింది, చాలా పెద్ద ఇష్యూ అది. మన దగ్గర చాలా మంచి మంచి ఇయాన్ కోచ్ ఇక్కడ వరంగల్ ఎక్స్ట్రా వరంగల్ జిల్లాకే మంచి పేరు తెచ్చారు వాళ్ళు. నాగపూర్ రమేష్ గారు, ద్రోణాచార్య వాడ గారు ఉన్నారు మన దగ్గర. వాళ్ళంటే ఎంత కష్టపడితే ఆ దానికి ఎదుగుతారంటే ఒక కల్లెడ చిన్న గ్రామం, రమేష్ గారు అని ద్రోణాచార్య జస్ట్ మన దగ్గర ఇక్కడ వరంగల్, ఆయన అంత అంత ఎంత కష్టపడితే ఆ లెవెల్కి వెళ్తారు అనేది అది వాళ్ళకే తెలుస్తుంది. అండ్ ఆ ఫీల్డ్ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది, మన బయట తెలియదు. ఆ లెవెల్ పోవాలంటే చాలా కష్టం ఉంటుంది. అందుకే పేరెంట్స్ ఏంటంటే కంపల్సరీ దయచేసి స్పోర్ట్స్కి పిల్లలకి టైం కేటాయించండి, వాళ్ళు మంచి హెల్తీగా ఉంటారు. లైఫ్లో వాళ్ళకు ఏమి ఇచ్చినంటే డబ్బులు కాదు, ఏమి ఇచ్చినా పేరెంట్స్ అడిగితే నేను నీకు హెల్త్ ఇచ్చిన అంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. నువ్వు ఎంత డబ్బులు అనేది ముఖ్యం కాదు, ఎందుకంటే రేపులో రేపు ఏదైనా పని చేసుకొని రేపు సాఫ్ట్వేర్ ఉన్నా ఆయనకు పది లక్షలు సంపాదించే రోజుకు నెలకు సంపాదించవచ్చు, ఐదు లక్షలు సంపాదించి లక్ష సంపాదించవచ్చు. బట్ ఆ కూర్చొని కూర్చొని వర్క్ లోడ్ అయిపోయి ఆయన హెల్త్ పాడైపోతే ఏం సాధించలేదు, పైసలు అయినా సాధించలేదు, మళ్ళీ హెల్త్ పైసలు పోతుంది, మళ్ళీ హెల్త్ హెల్త్ ఉండదు. అదే వాళ్ళ కొడుకు మంచి ఫిట్గా ఉన్నాడు అనుకో, ఫ్యూచర్లో ఏం లేకుండా ఆయన ఎక్కడ పని చేసి బతకగలుగుతాడు. ఏదైనా పని కూర్చొని గంట సేపు చేస్తే బయట ఎక్కడైనా పైసలు వస్తుంది. అంటే మన పేరెంట్స్ని కోరేదంటే వాళ్ళ కొడుకులకు మంచి హెల్త్ ఇవ్వండి అండ్ మంచి జాబ్ సైడ్ ఇప్పుడు ఆపర్చునిటీ ఉంది, దాన్ని యూజ్ చేసుకోండి, స్పోర్ట్స్ ప్రాక్టీస్ చేయడానికి రండి.
Thank you. రానున్న రోజుల్లో కూడా నేషనల్ గేమ్స్ హైదరాబాద్లోనే కాకుండా హన్మకొండలో కూడా జరగాలని కూడా మేము ప్రభుత్వాన్ని కూడా ఆశిస్తున్నాం. ఒక క్రీడాకారులకు సంబంధించి హన్మకొండ జిల్లా పరిధిలోనైతే అనేక రకాలుగా అండగా ఉంటున్నామని, అదేవిధంగా వారికి ఫుడ్ పరంగా కూడా అనేక రకాలైనటువంటి సౌకర్యాలు కల్పిస్తూ అన్ని విధాలుగా చేదోడువాదోడుగా ఉంటూ అందరికీ అండగా ఉంటున్నామని కూడా అశోక్ గారు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ వినోద్ రణధీర్, ప్రజానాడి ములుగు.